Chilli seventy త్రీకి స్వాగతం. ఈరోజు మనం తయారు చేసుకోబోయే రెసిపీ వచ్చి మిక్స్డ్ వెజిటబుల్ మజ్జిగ పులుసు. ముందుగా స్టవ్ వెలిగించుకుని ప్యాన్ పెట్టుకుని దాంట్లోకి మన ఈ ముక్కలు ఉడికేంత వాటర్ని పోసుకుందాం. ఈ వాటర్లోకి నేను ముందుగా ఒలిచి పెట్టుకున్నటువంటి చిన్న ఉల్లిపాయల్ని వేసుకుంటున్నాను. మీరు పెద్ద ఉల్లిపాయలైనా సరే వేసుకోవచ్చు. అదేవిధంగా ఆనపకాయ ముక్కలు, క్యారెట్ ముక్కలు, బెండకాయ ముక్కలు, టమోటా ముక్కలు, పచ్చిమిరపకాయలు వేసుకుని ఆఖరిగా తెల్ల వంకాయ ముక్కలు, వంకాయ ముక్కలు కూడా వేసుకున్న తర్వాత మనం ఇవి బాగా ఉడికేంత వరకు మూత పెట్టుకుని ఒక పది నిమిషాలు ఉడకపెట్టుకుందాం. ఈలోగా మజ్జిగ పులుసుకి కావాల్సినటువంటి సామాగ్రిని మనం రెడీ చేసుకుందాం. ముందుగా ధనియాల పొడి, మిరియాల పొడి, ఇవి కొద్ది మోతాదులోనే తీసుకోవాలి. అదేవిధంగా శనగపిండి, ఇది మాత్రం కొంచెం ఎక్కువ తీసుకోవాలి. తీసుకుని దీంట్లోకి నాలుగు కొబ్బరి ముక్కలు, నాలుగు అల్లం ముక్కలు తీసుకుని మనం చక్కగా దీన్ని మెత్తగా పేస్ట్లా తయారు చేసుకోవాలి. పేస్ట్లా తయారు చేసుకోవడానికి కొంచెం వాటర్ యాడ్ చేసుకుందాం. కొన్ని నీళ్ళు పోసుకుని చక్కగా పేస్ట్ లాగా తయారు చేసుకుని పెట్టుకుందాం. ఇప్పుడు మనం చిలికి పెట్టుకున్నటువంటి మజ్జిగ ఏదైతే ఉందో ఆ మజ్జిగలో కొంచెం పసుపు వేసి బాగా పసుపు అంతా కలిసేంత వరకు కలుపుకుని మనం ఆల్రెడీ ముందుగా తయారు చేసుకు పెట్టుకున్నటువంటి పేస్ట్ ఏదైతే ఉందో ఆ పేస్ట్ని వేసుకుని బాగా కలుపుకోవాలి. ఈ పేస్ట్ వేయడానికి రీజన్ ఏంటంటే, డైరెక్ట్గా పెరుగుని మనం పొయ్యి పైన ఉడకబెడితే విరిగిపోయి అది నీరులాగా తయారైపోవడం జరుగుతుంది. కాబట్టి మనం ఈ మిశ్రమాన్ని, శనగపిండితో కలిపినటువంటి మిశ్రమాన్ని ఇందులో బాగా కలుపుకోవడం వల్ల ఏంటంటే మజ్జిగ విరిగిపోకుండా ఉంటుంది. ఉప్పు మాత్రం మనం ముందుగా వేసుకోకూడదు. మనం ఉప్పుని మనం చివరిగా వేసుకుందాం. దీంట్లో నేను కొంచెం జీలకర్ర పొడిని కూడా యాడ్ చేసుకుంటాను. జీలకర్ర పొడిని కూడా యాడ్ చేసుకోండి. చేసుకుని బాగా కలుపుకుని మనకి ఈ బాయిల్ అయిన ముక్కలు ఏవైతే ఉన్నాయో ఈ ముక్కల్ని మనం చల్లబెట్టుకున్న తర్వాతే మనం కొంచెం ఈ మజ్జిగ మిశ్రమాన్ని మనం అందులో వేసుకోవాలి. కొంచెం కరివేపాకు వేసుకున్నాను. చల్లారిపోయింది. చల్లారిన తర్వాత అప్పుడు మజ్జిగ వేసేసుకున్నాను. మజ్జిగ వేసుకుని మనం చక్కగా రెండు పొంగులు వచ్చేంత వరకు దాన్ని మరగనివ్వాలి. మూత పెట్టేసుకుని మనం బాగా మరిగిపోయిన తర్వాత ఈ మజ్జిగలోకి నేను కొంచెం ఇంగు వేసుకున్నాను. చివరగా ఉప్పు, సాల్ట్ కూడా వేసేసుకున్నాను. వేసుకుని బాగా కలుపుకుని మనం ఈ మజ్జిగని దించుకుని స్టవ్ ఆఫ్ చేసుకుని దించేసుకుని ఈ మరిగినటువంటి మజ్జిగ పులుసులోకి మనం ఇప్పుడు కొంచెం తాలింపుని మనం వేసుకుందాం. నేను నెయ్యి వేసుకుంటున్నాను. మీరు నెయ్యి ఉంటే నెయ్యి వేసుకోవచ్చు, నూనె ఉంటే నూనె వేసుకోవచ్చు. నేనైతే మాత్రం నెయ్యి వేసుకుంటున్నాను. దీంట్లోకి కొన్ని ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు, కొంచెం కరివేపాకు. చక్కగా ఈ పోపుని మనం ఆల్రెడీ తయారైపోయినటువంటి మజ్జిగ పులుసులోకి వేసేసుకుందాం. మీరు చేసుకుని టేస్ట్ చేసి చూడండి, చాలా అద్భుతంగా ఉంటుంది. ఈ majjiga pulusu చాలా ఫేమస్. చూసారా ఎంత చక్కగా వచ్చిందో majjiga pulusu రెడీ అయిపోయింది. Thank you.